అందరి ఆశీర్వాదం వల్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక మన ఆస్తులు భూములన్నీ పెరుక్కునే పని చేశారు. అప్పుడు ఒక చట్టాన్ని తెచ్చి అది రద్దు చేశాం. ఇవి తర్వాత ఎన్టీఆర్ భరో పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసాలో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయల వరకు వాళ్ళ అర్హతలను బట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటితో పాటు తల్లికి వందనమని స్కూలుకి పోయే బిడ్డలు ఉన్నటువంటి వాళ్ళకి ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళకి అందరికీ పదిహేను వేలు లెక్కన ఇవన్నీ ఇప్పుడు ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తూ ఉన్నాం ఆర్టీసీలో. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ అనే పథకం అప్పుడు సూపర్ సిక్స్లో భాగం, ఇరవై వేలు ఇస్తామన్నాం ప్రతి రైతుకి. ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఈ నెల నుంచి మొదలుపెట్టి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మనం ఇచ్చేది పద్నాలుగు వేలు, మూడు విడతల్లో మొత్తం ఇరవై వేల రూపాయలు రైతులకు ఇవ్వడానికి కూడా ఇవాళ ఏర్పాటు చేశాం. ఈ విధంగా చెప్పినవన్నీ చేస్తూ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఒకసారి అన్నీ చెప్పి ఇంకా ఏమైనా రావాల్సినవి మీకు చెప్పినవి రానివి ఏమైనా ఉంటే మిమ్మల్ని అడిగిపోవాలని, అదేవిధంగా రేషన్ కార్డు సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకోవాలని చెప్పి వచ్చాం. మీకు ఇక్కడ సచివాలయాలు ఉన్నాయి, విఆర్ఓలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కానీ అందరూ సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అని చూడడం కూడా ఒక భాగమే ఇందులో. ఇందులో దానికి చూస్తే ఇక్కడికి వచ్చాక ఇప్పుడే చూశాను అధికారులు ఎవరనేది. నేను వచ్చిన అర్ధ గంటకు వచ్చారు వాళ్ళు కూడా. బహుశా ఇంకా రోజు నేను లేనప్పుడు ఎన్ని గంటలకు వస్తున్నారో తెలియదు. కాబట్టి మీరు కూడా ఏదైనా ఉంటే తప్పనిసరిగా చెప్పండి, చెప్పి వాటిని అన్నీ చేయించుకునే కార్యక్రమం చేద్దాం. ఏమ్మా సిలిండర్ వస్తుందా? అట్లాగే మీకు పిల్లలు ఉన్నారా? స్కూల్కి పోయే పిల్లలు లేరు, పెద్ద పిల్లలు స్కూల్కి పోతారు, కాలేజీకి పోతున్నారు, అది కూడా లేరు. ఇప్పుడు పొలం ఉందా, వ్యవసాయం ఉందా? వ్యవసాయం ఉంటే అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ఈ నెల నుంచి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో మీకు వస్తుంది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రతి మహిళ కూడా బయట పోవాలి అంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చాము. పదిహేనో తేదీ నుంచి అమలు అవుతుంది.
వెళ్ళి సాధించిన విజయాలను, అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించేందుకు సుపరిపాలన.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
ఎలా ఉంది ఏంటి మీతో మాట్లాడడానికి వచ్చామమ్మా.
బాగున్నా.
మంచి పరిపాలన ఉందా?
బాగుంది.
సుపరిపాలన బాగా జరుగుతూ ఉంది. తొలి సంవత్సరం పూర్తయింది. ఏమైనా పెన్షన్లు వస్తున్నా మీ ఇంట్లో ఎవరికన్నా వస్తుందా?
మా మామయ్యకి వస్తున్నాయి.
నాలుగు వేల రూపాయలు ఇంటికి తెచ్చిస్తున్నారా ప్రతి నెల?
వస్తున్నాయి సార్.
అట్లే రేషన్ కార్డు ఉందా మీకు?
ఉంది సార్.
అట్లే పిల్లలు ఉన్నారమ్మా బడికి పోయే పిల్లలు?
మా అబ్బాయి మా అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు సార్.
ఇంటర్ చదువుతున్నాడు. సెకండ్ ఇయరా?
First year.
First year ఇప్పుడు చేరారు. ఇప్పుడు తల్లికి వందనం ఇంకా రాలా మీకు.
ఇంకా రాలేదు సార్.
తొలి సంవత్సరం చేరాడు కాబట్టి ఈ సంవత్సరం నుంచి వస్తుంది. ఇప్పుడు వస్తుంది వాళ్ళకి. మొదటి సంవత్సరం చేరలు కాదు కాబట్టి రిజిస్టర్ కావాలి వాళ్ళ పేరు. ఇప్పుడు రిజిస్టర్ అవుద్ది కాలేజీలో. ఆ లిస్ట్ తీసుకొని మీకు కూడా పదమూడు వేల రూపాయలు మీకు, రెండు వేల రూపాయలు ప్రిన్సిపాల్కి వస్తుంది. నా దీపం ఉందమ్మా మీకు? స్టవ్ ఉందా? గ్యాస్ స్టవ్ సిలిండర్ తెచ్చుకున్నారా?
ఉంది సార్. తెచ్చు రెండు తెచ్చుకున్నాం సార్.
ఎన్ని తెచ్చుకున్నారు? రెండు. రెండింటికి డబ్బు వచ్చిందా మీ అకౌంట్కి?
రెండు వచ్చేసింది సార్.
డబ్బు వచ్చింది. అట్లే మీకు వ్యవసాయం ఉందా?
వ్యవసాయం కొద్దిగా కొద్దిగా ఉంది సార్ పొలం.
ఉందా వ్యవసాయం?
వ్యవసాయం పాలి పొలం చేసుకో.
ఏదైనా పొలం పొలము వ్యవసాయం ఉంది. నీ పేరుతో పాస్బుక్ ఉంది?
లేదు సార్.
లేదు. మరి ఎవరితో పాలికి తీసుకొని చేస్తున్నారా?
మా మామయ్య మా మామయ్య పేరు.
మామయ్యకు ఉందా? మామయ్యకు ఉంటే అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తున్నారు ప్రభుత్వం నుంచి. ఈ నెల నుంచి మామయ్య పేరుతో డబ్బు వస్తుంది. సరేనా? భరోసా పెన్షన్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు వస్తుంది. అమ్మ పిల్లలు ఎవరైనా ఉన్నారు స్కూల్కి వెళ్ళే పిల్లలు?
లేదు.
లేరు. మీకు రేషన్ కార్డు ఉందమ్మా? అట్లాగే దీపంలో మూడు సిలిండర్లు ఇస్తామన్నాం. మా సిలిండర్ ఒకటి వచ్చిందా మొదటిది?
వచ్చింది.
డబ్బు పడిందా దానికి?
పడింది.
రెండో సిలిండర్ తీసుకున్నారా?
మన నిన్నే తీసుకున్నాం.
ఇప్పుడు నేను తీసుకున్నా, ఇప్పుడు పడుద్ది మీ అకౌంట్కి. అట్లా మూడు తీసుకోవచ్చు మీరు. వచ్చే నెల పదిహేనవ తారీఖు నుంచి మీరు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. దానికి కూడా కార్డులు ఇస్తారు. రేషన్ కార్డు సమస్యలు ఏమన్నా ఉన్నాయి? ఏం లేవు. భూమి ఉందమ్మా? వ్యవసాయం భూమి రైతుగా రిజిస్టర్ అయ్యారా మీరు? ఉంటే దానికి మన ఇప్పుడు భూమి దీనికోసం డబ్బు ఇవ్వడం జరిగేది ఇరవై వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ఆరు వేలు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో మీకు వస్తుంది. సరే అమ్మా, పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు మీరు? అన్నీ సమకూరుతున్నాయా మీకు? చెప్పినవన్నీ చేస్తున్నారా ఈ ప్రభుత్వం? మంచిదమ్మా.
యజ్ఞంలో అహర్నిశలు శ్రమిస్తున్న ముందు వరుస శ్రామికులే మన చంద్రబాబు మరియు లోకేష్.
ఎక్కడ పోతున్నారా బాబు? ఏంటి ఊరికి నుంచి మీరు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే మీకు ఆ బస్సులో టిక్కెట్ లేకుండా, డబ్బు లేకుండా ఉచితంగా మీరు పోవాలనుకున్న ఊరికి ఆర్టీసీ బస్సులో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభిస్తున్నాం. మీరందరూ ఉపయోగించుకోండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక అదేవిధంగా తల్లికి వందనం తర్వాత మరొక కార్యక్రమం అన్నదాత సుఖీ ఒకటో తారీఖు నుంచి ఒకటో తారీఖు తర్వాత మీకు రేషన్ కార్డు ఉందా?
ఆ! ఉంది.
మీరు అందరూ ఒకే కార్డులో ఉన్నారా?
ఆ! రెండు.
మీరు వేరు, ఆయనది వేరు. మీకు దీపం కనెక్షన్ ఉంది, స్టవ్ గ్యాస్ స్టవ్ ఉంది కదా, సిలిండర్లు తెచ్చుకుంటున్నారా?
ఆ! ఉంది.
మరి ఆయనకి వేరుగా మీకు వేరుగా వస్తుందా ఎట్లా?
ఆయనకి లేదు, మాకొక్కరికే.
మీకు ఒకరికి గ్యాస్ స్టవ్ ఉండేది, మీకు వచ్చిందా?
హ్మ్. ఆ! వచ్చింది.
తెచ్చుకున్నారమ్మా? ఎన్ని సిలిండర్లు తెచ్చావు?
మూడు.
మూడు ఉన్నాయి ఉచితంగా.
ఆ! ఉచితంగా. ఒకటే ఉండేది.
ఒకటి తెచ్చుకున్నారు.
వ తెచ్చుకుంటాను.
నువ్వు ఎన్ని సిలిండర్లు తీసుకున్నావు?
ఒకటే.
ఒకటి తీసుకున్నావు. ఒకటికి డబ్బు పడిందా? ఎనిమిది వందల తొంభై రూపాయలు ఒకటికి పడి ఉంటుందమ్మా, చూసుకో.
హ్మ్. పడలా ఇంకా.
ఎవరి అకౌంట్లో ఉంది?
ఆ! చూస్తా నా అకౌంటే.
అకౌంట్ నెంబర్ ఎవరిది ఇచ్చావు? నీది ఇచ్చావు. నువ్వు చెప్పవా డబ్బులు పడితే? భలేవాడు స్వామి, డబ్బులు చెప్పాలి కదా. ఎనిమిది వందల తొంభై రూపాయలు దీపంలో డబ్బు పడి ఉంటుంది నీ అకౌంట్లో. అది చూసి అమ్మాయికి చెప్పాలా, నువ్వు కొన్నదానికి డబ్బు వచ్చింది నాకని, సరేనా? అట్లా మూడు సిలిండర్లు తీసుకోవచ్చమ్మా, తీసుకోండి, డబ్బులు మీకు వస్తాయి. తర్వాత రేపటి ఆగస్టు పదిహేను నుంచి మీరు కానీ ఆర్టీసీ బస్సులో కానీ వెళ్ళే పని అయితే ఉచిత బస్సు ప్రయాణం ఈ ప్రభుత్వం ఇచ్చింది మహిళలకి. మీరు ప్రయాణం చేయాలనుకుంటే చేయొచ్చు. తర్వాత వచ్చి భూమి ఉందా? వ్యవసాయం వ్యవసాయం ఏం భూమి లేదు.
లేదు.
రైతులుగా ఉంటే ఎవరికైనా మరి ఆ స్కీమ్లో కూడా డబ్బులు వచ్చాయి, అది లేదు మీకు. పిల్లలు ఉన్నారా? చదువుకునే పిల్లలు అందరు పెద్దోళ్ళు అయిపోయారా?
లేరు సార్, పెళ్ళయిపోయింది.
సరే, దానికి ఇద్దరు ఆడపిల్లకాయలు ఏం చేశారు? పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయింది.
ఓకే సరే. ఇంకా వాళ్ళకి తల్లి వాళ్ళ పిల్లలకి వస్తాయిలే, అట్లే వాళ్ళ పిల్లల్ని ఒకటో తర్వాత చదివించండి, అక్కడి నుంచి డబ్బులు పడితే పన్నెండు తరగతి దాకా, సరేనా?
మీకు ఎలక్షన్ అప్పుడు చెప్పాం సూపర్ సిక్స్లో ఇస్తామని. ఆ విధంగా చేసి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం చెప్పడానికి. మీకు అందుతున్నాయా లేదో కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మాకుంది. పెన్షన్లు ఉన్నాయమ్మా మన ఇంట్లో ఎవరికైనా వస్తుంది? నీకేముందా? వితంతు పెన్షనా వస్తుంది, విడో పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారా నీకు? అట్లే గ్యాస్ సిలిండర్ ఉందమ్మా? ఎన్ని సిలిండర్లు తెచ్చుకున్నారు? ఇప్పటికేమన్నా తెచ్చుకున్నారా? ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం.
ఒకటేమో తెచ్చుకున్నాం.
ఒకటి తెచ్చుకున్నారు, రెండోది ఇంకా తేలే. మొదటి దానికి డబ్బు పడిందా? ఎనిమిది వందల చిల్లర పడిందా? ఏంటి నువ్వు నీ అకౌంట్లో ఉందా డబ్బు? అమ్మదే కదా. పిల్లలు చదువుకునే పిల్లలు
ఇంకా ఈ అబ్బాయి, ఇంకొక అబ్బాయి ఉన్నారు సార్ ఇక్కడ.
కాదు, స్కూల్లో చదివే పిల్లలు, ఇంటర్మీడియట్ లోపల ఉండేవాళ్ళు లేరు. మీరు చదువుకు మీరు ఎక్కడ చదువుతున్నారు? అయిపోయిందా చదువు? అయిపోయిందా?
టెలికాంలో వర్క్ చేస్తాను.
టెలికాంలో వర్క్ చేస్తున్నావా? Okay, right. అలాగే పరిపాలన బాగుందమ్మా? ఇంకేమైనా మీకు రావాల్సినవి ఉన్నాయా? అట్లే సచివాలయం వాళ్ళకి తెలుసు కదా వీళ్ళకి పెన్షన్లు ఏమైనా వస్తుందని. వస్తుందమ్మా? సిలిండర్, గ్యాస్ సిలిండర్ వస్తుందా? అట్లాగే మీకు పిల్లలు ఉన్నారా? స్కూల్కి పోయే పిల్లలు లేరు. పెద్ద పిల్లలు స్కూల్కి పోతారు, కాలేజీకి పోతున్నారు, అది వాళ్ళు లేరు. సరే అమ్మా. ఇప్పుడు పొలం ఉందా? వ్యవసాయం ఉందా? వ్యవసాయం ఉంటే అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ఈ నెల నుంచి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో మీకు వస్తుందమ్మా. సరేనా? రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రతి మహిళ కూడా బయట పోవాలి అంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చాం. పదిహేనో తేదీ నుంచి అమలు అవుతుంది అది.
తల్లికి వందనమని బిడ్డలు ఉంటే స్కూలుకు పోయే బిడ్డలు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పాస్ అయ్యే వరకు పన్నెండు సంవత్సరాల కాలం ఏ తరగతిలో ఉన్నా సరే, తల్లికి ఎందరు బిడ్డలు ఉన్నా సరే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇస్తామని మేము వాగ్దానం చేశాం. ఆ వాగ్దానం మేరకు ఇప్పుడు తల్లికి వందనం అనే పేరుతో ఆ తల్లుల పేరుతో డబ్బులు పంపిణీ చేశాం. ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది పిల్లల తల్లులకి, నలభై ఏడు లక్షల మంది తల్లుల పేరుతో అకౌంట్లు పెట్టి డబ్బు పంపిణీ చేయడం జరిగింది. ఇన్ని వేల కోట్లు పంపిణీ చేశాక ఇవాళ అడుగుతున్నాం మేము, అమ్మా మీ బిడ్డలకి డబ్బు పడిందా? ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకి డబ్బు ఇచ్చామా? ఇద్దరుంటే ఇచ్చామా? ముగ్గురుంటే ఇచ్చామని అడిగితే చాలా ఆనందంగా చెప్తున్నారు, మా బిడ్డలకి డబ్బు పదమూడు వేల రూపాయలు వచ్చింది, రెండు వేల రూపాయలు ఆ బిడ్డలు చదివే స్కూల్ హెడ్ మాస్టర్ పేరుతో అకౌంట్లో వేయడం జరిగింది. కాబట్టి ఇవాళ చెప్పిన మాట నెరవేర్చుకున్నటువంటి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు కూటమి నాయకత్వంలో ఇవాళ మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం. ఇవన్నీ చేస్తూ సూపర్ సిక్స్లో ఇవన్నీ పూర్తి చేస్తూ ఇంకా మీకు ఇచ్చిన వాగ్దానాలు రెండు మిగిలి ఉన్నాయి. ఒకటి, మహిళలకు ఉచిత బస్సు.